మేము రెండు వేల పద్దెనిమిదిలో బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు సో ఆ రోజు అనుకున్నాం, వెస్టీజ్లో కనీసం ఒక ఐదు వేల రూపాయలు సంపాదించుకుంటే చాలు అనుకో చెప్పి అనుకున్నాము. కానీ ఐదు వేలు కాస్త పదివేలు అయింది, పదివేలు కాస్త యాభై వేలు అయింది, యాభై వేలు కాస్త లక్ష అయింది, లక్ష కాస్త పది లక్షలు అయింది, పది లక్షలు కాస్త మూడు కోట్లు అయింది. ఇప్పుడు సో ఒకసారి చూడండి, మేము ఏ రోజు కూడా లైఫ్లో కారు కూడా కొందామని ఆలోచనలు కూడా, కారు కూడా కొనే ఆలోచన లేదు కాబట్టి కార్ డ్రైవింగ్ నేర్చుకోలేదు. కారు కొన్న తర్వాత నాకు డ్రైవింగ్ ఎట్లా చేయాలో తెలియక మా ఫ్రెండ్ని తీసుకుని వస్తే ఆయన ఏమనుకున్నాడంటే నాకు అన్నీ తెలుసు అనుకున్నాడు ఆయన. కానీ నేను ఎక్కినా నిమ్మకాయలు తొక్కినా ఎదురుగా ఉన్న హైకోర్టు అడ్వకేట్ కారు కూడా తొక్కేసిన. సో చూడండి ఒకసారి, ఆ అక్కడి నుంచి ఆ జర్నీ స్టార్ట్ అయింది. ఈరోజు సుమారుగా మూడు వందల అరవై ఏడు కార్లు అనేది తీసుకోవడం జరిగింది. ఇది మూడు వందల అరవై ఎనిమిదో కారు, ఇది టీంలో మూడు వందల అరవై ఎనిమిదో కారు. వెస్టీజ్లో ఈరోజు ఏడు వేల మంది కారు తీసుకున్నారు. సో ఈరోజు వెస్టీజ్లో టాప్ ఫైవ్ ఎర్నర్గా ఉన్నాను, విన్నింగ్ టీంలో టాప్ టూ ఎర్నర్గా ఉన్నాను. సో ఇదంతా మీ యొక్క అభిమానం, మీ యొక్క ప్రేమ, ఆప్యాయతలు, ఇవన్నీ మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ అందరికీ నాకు చేతులెత్తి అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much, thank you. So friends, మీరు కూడా అందరూ కూడా ఇట్లా కావచ్చు. మేము ఏ రోజు కూడా పెద్ద వాళ్ళు అవుతామని చెప్పి ఏ రోజు అని అనుకోలేదు. జస్ట్ పార్ట్ టైంగా వచ్చాం, ఈరోజు పాతుకుని పోయినాం. సో మీరు కూడా కావాలి, మీరు కూడా ఇంత పెద్ద సక్సెస్ తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నమ్మకం నాటిన విత్తనం లాంటిది. మీరు విత్తనం అనేది పెద్ద విత్తనం మేము నాటలేదు, చిన్న విత్తనం నాటాం, అది మహావృక్షమై కూర్చుంది. ఈరోజు బెంజ్ కారు కొందాం అనుకున్నామా, కానీ కొనలే. కానీ లైఫ్లో మేము అనుకున్నాం, ఏ సిచ్యువేషన్ అయితే మాకు లైఫ్లో ఏ రోజు కూడా అసాధ్యం అని అనిపించింది ఏదైతే ఉందో ఈరోజు సుసాధ్యమైంది. బెంజ్ అనేది ఈరోజు కారు వేసుకొని వచ్చిన ఈరోజు మూడు సంవత్సరాలు అవుతుంది. మెర్సిడీస్ బెంజ్ మూడు సంవత్సరాల నుంచి నడపడం అంటే ఒక మూడు వందల మందికి జీతాలు ఇచ్చినట్టు లెక్క. అట్లాంటి కారు ఈరోజు మెయింటైన్ చేస్తున్నా. ఈరోజు చాలామంది లైఫ్ చేంజ్ అవుతుంది. సో ఈరోజు వండర్ఫుల్ లీడర్స్ ఉన్నారు మనకు. అలాగే లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్న వాళ్ళని కూడా సుమారు అరవై ఏడు మందిని తయారు చేయగలిగినాం. వెస్టీజ్లో ఆరు వేల మంది లక్ష రూపాయల ఇన్కమ్ కంటే ఎక్కువ తీసుకునేటోళ్ళు ఉన్నారు. రెండు వందల యాభై మంది లగ్జరీ కార్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. లైఫ్లో ఇంత పెద్ద ఒక కంపెనీ మీ దగ్గరికి వచ్చింది. సో ఒకసారి ఆలోచించండి, మీరు ఒకవేళ కంపెనీ స్టార్ట్ చేయాలనుకునంటే, మీరు ఎస్పెషల్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టు పెట్టుబడి, తర్వాత రిస్క్ ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్, ఈ నాలుగింటిని మనం చేంజ్ చేస్తామంటే ఒక మ్యాపింగ్ చేసుకుని ఏం చేస్తామంటే ఇది వద్దు నాకు, ఈ బిజినెస్ వద్దు అనుకో చెప్పి అనుకుంటాం, అవునా కదా? మీరు మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ దగ్గరికి వెళ్ళి ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీజే ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలు ఇస్తే మీకు ఒక ట్యాన్ వస్తుంది, ఒక ప్యాన్ వస్తుంది, కంపెనీ రిజిస్ట్రేషన్ అవుతుంది. మళ్ళీ ఇంకా ప్రోడక్ట్ ఏంటి, తర్వాత ఇలా రకరకాల మ్యాన్ పవర్ ఏంటి, తర్వాత బయటికి వెళ్తే ప్రోడక్ట్ అమ్ముడవుతుందా అమ్ముడు కాదా, ఇన్ని రకాల ప్రాబ్లం ఉంటాయి. Seventy seven percentage of businesses are wind up. డెబ్బై ఏడు శాతం బిజినెసెస్ అనేది ఎవ్రీ ఇయర్ వైండ్ అప్ అవుతుంది, అంటే ఎవ్రీ ఇయర్ క్లోజ్ అయిపోతాయి. ఎందుకనుకున్నంటే ఓన్లీ కాంపిటీషన్. వెస్టీజ్లో ఏమైనా కాంపిటీషన్ ఉందా మీకు? ఒకసారి చూడండి, నా అప్లయన్స్ ఈరోజు పది మంది డియూసీడీలు ఉంటారు. నేను వాళ్ళందరినీ దాటుకొని వెళ్ళలేదు, వాళ్ళందరూ వాళ్ళకంటే ఎక్కువ నాకు ఇన్కమ్ వచ్చేటట్లుగా తయారు చేశారు వాళ్ళు నన్ను. అర్థమైందా? ఈరోజు మిమ్మల్ని ఎవరు తీసుకుని అయితే వచ్చారో వాళ్ళని దాటి కూడా వెళ్ళిపోవచ్చు. వాళ్ళని దాటి మీరు నా ఇన్కమ్ కూడా మీరు దాటి వెళ్ళిపోవచ్చు, ఎస్పీ భారతి సార్ ఇన్కమ్ దాటి కూడా వెళ్ళిపోవచ్చు. వెస్టీజ్ చిన్న ఇన్కమ్ కాదు, వెస్టీజ్లో కోటి ఎనభై లక్షల ఇన్కమ్ తీసుకునేటోళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎంత పెద్ద కంపెనీ ఒకసారి ఆలోచించండి. మీరు మొన్న మేము ఒక పెద్ద కంపెనీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సీఈఓ ఇన్కమ్ వెళ్ళి అడిగితే only four lakhs, two to four lakhs. కానీ ఇక్కడ మన రాజు సార్, తేజస్వి మేడం వీళ్ళ ఇన్కమ్ ఐదున్నర లక్షలు, అంటే వీళ్ళు సీఈఓతో సమానం. అంటే ఒక లక్షల మంది ఉద్యోగులు ఉన్న ఒక కంపెనీలకి సీఈఓలకు వచ్చే ఇన్కమ్ ఈరోజు మన రాజు సార్ కానీ, మన శ్రీనివాస్ గారు కానీ, అండ్ నెక్స్ట్ ఉపేంద్ర గారు కానీ వీళ్ళకి సీఈఓస్ ఇన్కమ్ వస్తున్నాయి. ఒకసారి ఆలోచించండి, వెస్టీజ్లో ఎంత దమ్ముందో ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటి వాళ్ళు ఆరు వేల మంది ఉన్నారు వెస్టీజ్లో. మీరు నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. గుర్తుపెట్టుకోండి, ఇది ప్యూర్లీ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అవకాశం. మీకు ఒక ఆధార్ కార్డు ఉన్నదనుకో, దాని నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కొద్దిగా ఒక రెండు సంవత్సరాలు నేర్చుకోవడానికి రెడీ ఉంటే ఈ బిజినెస్లో మీరు మరో రాజు అవుతారు, మీరు మరో ఉపేందర్ అవుతారు, మరో ఇంకో చిన్న రాజు అవుతారు, మీరు మరో శ్రీనివాస్ గారు అవుతారు. సారీ రెడీ? సప్నే పూరే హోంగే నహీ, కలలు కనడమే కాదు, కలలు కనడమే కాదు. Thank you Vestige, thank you once again, thank you, thank you, thank you, thank you, thank you. Yes, thank you sir, thank you madam.